ముఖ్యంగా మీరు Sai Sana అని చెప్పి కామెంట్లు సావ కొడుతుర్రు. లైక్ ఓ my God, ఎన్ని కామెంట్లు తెలుసా? నా ఇన్స్టాగ్రామ్లో నేను డైలీ రీల్ అప్లోడ్ చేస్తాను, like doing some live living contents కొడుతున్నాను. నేను మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నా, దాంట్లో కూడా కామెంట్లు వస్తున్నాయి.
పిల్ల కోసం పెళ్ళాం కోసం పోయినట్టు.
యాక్చువల్గా Sai గారి పేరు Sai తీసేసి ప్రపంచ యాత్రకు 2 అని పెట్టాలి. ఎందుకంటే ఆడ అసలు ఒక్కసారి కూడా హైదరాబాద్లో ఉన్నట్టు లేడు, మొత్తం తిరుగుతుండు. కేరళ అంటాడు, బెంగళూరు అంటాడు, గుజరాత్ అంటాడు, ముంబై అంటాడు.
7th.
సరే మా జాన్ సెవెంత్కి మందు మానేస్తాను, అది మొత్తానికి మానేస్తానే అంటారు. ఇప్పుడు ఈ Sai Sana, ఇప్పుడు మీ సన్నది కూడా అట్లే కావచ్చు స్టోరీ.
మొత్తం అట్లెందుకైతుంది? అది లైఫ్, అది
ఏమో ఎప్పుడు ప్రేమించా అంటావు, రేపు దినం కన్నా బుజ్జ నా ముంగల. సాయికి Sana కనబడిపోతే Sai Sana గురించి ఏ లైట్ అంటాడు, Sana కూడా Sai ఏ లైట్ అంటారు. కానీ ఇద్దరు కలిసినప్పుడు కన్నా బంగారం నువ్వు నా ప్రాణం రాను రే ఇగో.
ప్రేమ తప్పు మాటని ఎవరైనా చెప్పినా నువ్వు.
సో గాయస్ ఇప్పటి నుంచి Sai గాడు లాయల్ బాయ్ కాదు ప్లే బాయ్ అంటుండు, అంతేనా?
I'm not a play boy, I'm loyal boy with play boy.
నేనేమి ఇంకా
ఇంకా పడుతున్నావు చూసే వాళ్ళు చెప్పారా? ఆడ వదిలేస్తా అంటే ఏమంటుంది, Sai చూపిస్తా అంటే మరి ప్రేమ కాదు
నేనే నువ్వు ఉంటావు.
అది. అవు నీ గుడ్డ వచ్చేటప్పుడు పంట హ్యాపీ లేదు ఇప్పుడు.
లేదు.
లేదు లేదు లేదు.
టార్చర్ చూపిస్తారు మాకు, టార్చర్.
ఓ ఇది మాత్రం 200% అబద్ధం. ఈ ఆడవాళ్ళంతా ఆడవాళ్ళు సామా ఇంత ఒకటే ఆడవాళ్ళు ఆడ బ్యాచ్ ఎంత.
అది టార్చర్ చేస్తుందిరా. అరే
వాడు పొరపాటున నాకు తెలియకుండా పెళ్లి చేసుకోమని ఫిక్స్ అయినా ఆ పెళ్లి మండపంలో పోయి నేను లొల్లి పెట్టుకుంటా తెలుసా నీకు? నా గురించి తెలుసు కదా నేను నీకు.
ఏ సాయిగా నీకు నిజంగా దమ్ముంటే ఒక అమ్మాయిని తెచ్చుకో, దాని చెల్లెలు కూడా తెచ్చుకో.
ఒక అమ్మాయి సరే వదిలే మనం.
కొట్టేసి మళ్ళా నేను కూడా చెప్తున్నా, మరి నువ్వెందుకు
ఎందుకు వదిలేస్తా సుల్లి గారిని? 4 సంవత్సరాలు ఉన్నాడు, 4 సంవత్సరాల నుంచి ఇద్దరం కష్టపడి ఉన్నాం.
అదే చెప్పిందిరా.
వదిలేస్తే అయిపోతుంది కదా. ఎవరి కర్మ వాడు బీరుస్తాడు, ఎందుకు ఇవన్నీ?
నేను అట్లా వదిలే, నా కర్మతో ఆడు చచ్చిపోవాలి, అదే కరెక్ట్.
అది తప్పది. అట్లయితే ఇట్లనే మనం ఇరుక్కుపోదాం.
పిచ్చి వేసే విషయం పెట్టేస్తా నేను తీసుకొచ్చి, నీకు తెలియదు నా గురించి.
సో గాయస్ థింగ్ ఏంటంటే ఈ Sai గాడు పెద్ద టార్చర్ చేసేస్తుండు, అసలు ఏమైందో అర్థమవుతలేదు. ఇంకోటి మీరు ముఖ్యంగా మీరు Sai Sana అని చెప్పి కామెంట్లు సావ కొడుతుర్రు. లైక్ ఓ my God, ఎన్ని కామెంట్లు తెలుసా? నా ఇన్స్టాగ్రామ్లో నేను డైలీ రీల్ అప్లోడ్ చేస్తాను, like doing some live living contents కొడుతున్నాను. నేను మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నా, దాంట్లో కూడా కామెంట్లు వస్తున్నాయి.
సో నేను Sai గానికి ఫోన్ చేసిన, ఇప్పుడు వస్తా అన్నాడు వాడు. సో వాడు రాగానే వాడు వచ్చేసిండు ఆల్రెడీ. దారా
లాక్ ఓపెన్ పెట్టినావా?
చెలియా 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 మది ఏంద్రా బాబా మంచిగా ఉన్నా?
ఇట్లున్నాయి.
ఇట్లా ఈ మధ్య గ్లామర్ అవుతున్నావు, ఏంది సంగతి?
దెంగి ఇంకా
గుజరాత్ పోతున్నావు, ఏంది అంత మంచిదేనా?
గుజరాత్ తిరగని పోయినరా, ఏదో కొత్త పిల్ల కోసం పెళ్ళాం కోసం పోయినట్టు.
యాక్చువల్గా Sai గారి పేరు Sai తీసేసి ప్రపంచ యాత్రికుడు 2 అని పెట్టాలి. ఎందుకంటే ఆడ అసలు ఒక్కసారి కూడా హైదరాబాద్లో ఉన్నట్టు లేడు, మొత్తం తిరుగుతుండు. కేరళ అంటాడు, బెంగళూరు అంటాడు, గుజరాత్ అంటాడు, ముంబై అంటాడు. తీర్చుగా బాబు నువ్వు కూడా ప్రపంచ యాత్రికుడు 2లా
ఎందుకంటే దెంగినట్టు నన్ను దెంగనీకి ఇప్పుడు అందరూ
అట్లేదు దింగుతాడు నువ్వు. నీ జారలో ఉంటే ఏదేదో మాట్లాడుతున్నాడు.
మనం అట్లా దెంగిపించుకోము మనం. అమ్మా శ్రీరామ భక్తుడు, కొత్త ర్యాంపు.
తారాంపు. సరే భక్తుడు, ఒకటి అడగాలి నిన్ను, ఏంది పంచాయతీ? ఇగో మీకో ఛానల్ ఉంది, నాకు ఛానల్ ఉంది. కానీ మీ ఛానల్లో కూడా మీ ఛానల్లో వచ్చే కామెంట్ కూడా నా ఛానల్లో గుద్దుతుర్రు.
ఓకే, నేను చేసుకుని ఆయన ఏం చేసుకుంటా?
Sai Sana ఏమైంది ఏమైంది అన్నా నువ్వు చెప్పు అన్న, తమ్ముడు బావ బొమ్మడిది ఏంది?
ఏమైందో విడిపోయారు అని చెప్పు.
ఏంది
సుల్లి అని చెప్పురా విడిపోయారు అని.
మళ్ళీ ఒకసారి విడిపోయారా? నిజంగా విడిపోయారా? అరే మీరు ఎన్నిసార్లు విడిపోతారు ఎన్నిసార్లు కలుతారని చెప్పి నన్ను దింగుతారు. ఇప్పుడు నిజంగా చెప్పు ఏంది, ఏదైనా మంచి చెడు?
అరే నిజంగా రా, నేను ఫిక్స్ అయింది ఏంటిదంటే బ్రేకప్ చేసుకుందాం మొత్తానికి అన్న మైండ్ సెట్లో ఉన్నా. ఒకవేళ ఆమె నాకు బ్రేకప్ వీడియో ఇస్తా, క్లారిటీ ఇస్తా అంటే నేను హ్యాపీగా వచ్చి ఇట్లా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని వింటా ఆమె ఏం చెప్తుందో.
అరే ఎట్లా
ఎందుకంటే నాకు పోయింది, నాకు మా ఇంటికి పోడు, మా ఇంటిలో లొల్లి పెట్టుకునుడు, అంత ఎర్రిపు కేసాలు దెంగుడు నాకు నచ్చలా.
Sana చెల్లా? మరి ఇప్పుడు నువ్వు ఇట్లా సడన్గా బ్రేకప్ అంటే మీకంటూ పెద్ద పెద్ద ఫ్యాన్ పేజీలు ఉన్నాయి, Sai Sana అంటే కొట్టుకుంటారు కోసుకుంటారు, అట్లాంటి వాళ్ళకి మరి ఏం సమాధానం?
దెంగి ఇంకా
దెంగే నిజమే కదా, ఎన్ని ఫ్యాన్ పేజీలు ఉన్నాయి?
ఫ్యాన్ పేజీలు ఉన్నాయి, బట్ ఫ్యాన్ పేజీలు అందరికీ
ఫ్యాన్ పేజ్ ఏంది, ఫ్యాన్ పేజ్ ఏంది? అది ప్రేమతో పెట్టినారు. ఇప్పుడు వాళ్ళందరికీ నువ్వు ఏం చెప్తావు? తీసేసి అంటావా పేర్లు తీసేయండి, రీళ్ళు డిలీట్ అంటావా?
వాళ్ళ లేదు అట్లా నన్ను మీ జ్ఞాపకాలుగా ఉంచుకోండి, యూజ్ చేయండి.
మరి మళ్ళా
బట్ నేను అనే పర్సన్, Sana అనే పర్సన్ ఒక కాంబినేషన్లో ఉండం అంతే.
అట్లా ఎన్ని రోజులు?
Life time.
Life time. నువ్వు ఇప్పుడు చెప్పేది చాలా మంది వింటుర్రు, మళ్ళీ పుసుక్కుని అబద్ధం నిజమైంది అనుకో, మళ్ళీ గలీజ్ అయిపోతాం మనం.
అవును, లైఫ్ టైం. ఎందుకు అయిపోతాం గలీజ్? అది నిజం కాబట్టి చెప్తున్నా నీకు. ఇప్పటికి కూడా క్లారిటీ ఇస్తున్నా. ఆమె నాకు వీడియో ఇస్తా అని ఇప్పుడు రమ్మంటే ఇప్పుడు దెంగేస్తా నేను బయటకు పోయడం తాగనికి. నేను Jan 7th నుంచి బంద్ చేస్తున్నా మందావడే మొత్తం.
Jan 7 నుంచి మందు జీవితంలో మందు ముట్టావు ఇక.
నా జీవితంలో ముట్టాను ఒప్పుకోను మళ్ళా
మళ్ళీ ఇదేం దొంగ అలవాటు
నేను జీవితంలో. అరే నీకేమన్నా నేను తాగా అన్నా కానీ జీవితంలో తాగా అని చెప్పలేను ఇప్పుడు నీకు.
చేస్తే కట్టే అవ్వాలంటే అవ్వాలని చెప్పి కూర్చోవాలి.
లేదు యో కొన్ని రోజులు మంచి మందు ఇయ్యాలని ఫుల్ తాగుదాం, మంచిగా బయటకు పోదాం.
మీకు ఇక్కడ క్లారిటీ.
అరే కాదు నీకు, సరే సరే నా దగ్గర ఫోన్ లేదు, నా దోస్తు నెంబర్ నీకు ఇచ్చిర్రు, నువ్వు వీడికి ఎట్లా వచ్చినావు?
ఇప్పుడు Jan 7కే ఏ దోస్తుగా నెంబరు వస్తావు అందరా, మాకు కూడా ఉంటాయి, వస్తాయి ఫోన్లు వస్తాయి, నెంబర్లు వస్తాయి చేసిన అట్లా.
సరే అయిపోయిందా పని నీ పంచాయతీ?
ఇదంతా కూడా వదిలేసి ఇప్పుడు జాన్ 17కి మందే, ఇప్పుడు మందు మానేసాను.
17th 7th
సరే మా జాన్ 7కి మందు మానేస్తాను, అది మొత్తానికి మానేస్తానే అంటారు. ఇప్పుడు ఈ Sai Sana, ఇప్పుడు మీ సనది కూడా అట్లే కావచ్చు స్టోరీ.
మొత్తం అట్లెందుకైతుంది? అది లైఫ్, అది
ఏమో ఎప్పుడు ప్రేమించా అంటావు, రేపు దినం కందా బుజ్జ నా ముంగల. వీళ్ళు దొంగలు, వీళ్ళ ముంగలు ఏం మాట్లాడాలి, వీళ్ళ ముంగల మాట్లాడడం మనం ఎర్రోళ్ళం అవుతాం.
నువ్వు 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 కాదు, నీది బ్రేకప్ అయిపోయింది.
మా ముంగలేం మొత్తం
నువ్వు ఎలా నాకు మాట ఇచ్చినావు మరి కలితే మళ్ళీ
కలిస్తే ఏమని కలిస్తే అసలు ఏ ఆల్రెడీ సంవత్సరం అవుతుంది కలిసేటోళ్ళం అంటే కలిసి తిరుగుతాంగా.
అంతే మరి, అంతే, ఇది కూడా అంతే.
నాకు ఇది నమ్మకష్టంగా లేదు.
వన్ సిట్ బ్రో
యాక్చువల్గా Sai Sana బాండింగ్ వేరు, వాళ్ళ ప్రేమలు వేరు. ఎలా ఉంటాయి అంటే ఇప్పుడు సాయికి సన కనబడిపోతే Sai Sana గురించి ఏ లైట్ అంటాడు, Sana కూడా Sai ఏ లైట్ అంటారు. కానీ ఇద్దరు కలిసినప్పుడు కన్నా బంగారం నువ్వు నా ప్రాణం రాను రే ఇగో
ప్రేమ తప్పు మాటని ఎవరైనా చెప్పినా నువ్వు.
ఇవన్నీ మాట్లాడతారు. కాదు దొంగ పుగలం, మనం ఎరుపు పుగలం అయితే వీళ్ళు దొంగలు.
దెంగుతా జుల్లిగా. సో గైస్ నిజంగా చెప్తున్నా, ఆమె బ్రేకప్ వీడియో ఎప్పుడు ఇస్తుందా అని సీరియస్గా I'm waiting, seriously I'm waiting.
వీళ్ళు. నువ్వేం బ్రేకప్ అంటావు, అదే
వీడియో రావద్దని ఎంతమంది కోరుకుంటుర్రో వీడియో రావాలని నేను కోరుకుంటున్నా.
మేము కోరుకోవట్లేదు, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటాం.
నువ్వు కాదురా, వీడియో రావద్దని ఎంతమంది కోరుకుంటుండ్రో, బ్రేకప్ వీడియో రావద్దు క్లారిటీ వీడియో అని నేను రావాలి అని కోరుకునే the one
కానీ ఎందుకు ప్రేమ అయిపోయింది, చచ్చిపోయినా ప్రేమ నీకు?
I'm the one. చచ్చిపోయింది నాకు డొల్లా.
గాయస్
ప్రేమే ప్రేమ కాదు అది, పిచ్చిపోకు ప్రేమ అది. ప్రేమలో కొన్ని ఉంటాయి, కేర్, జెలస్ అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్. అవన్నీ దాటిపోయినాం, అయిపోయింది. ఇప్పుడున్న స్టేజ్ ఏంటిదంటే ఎవరన్నా ఒకళ్ళు ఎర్రిపుకు కావాలి మొత్తానికి. అది నేను అయినా మా ఇంటికి పోయినాక, అందుకే లైట్ తీసుకున్నా.
సరే గాయస్, సాయిగాడు మాటలు విందాం ఒకసారి, సనతో క్లారిటీ మాట్లాడదా. అరే ఇది గిట్టా మళ్ళా అయ్యో మజాక్ కాదుగా ఇది. నేను సనతో గట్టిగా మాట్లాడుతాను ఇప్పుడు.
నేను కాదు, నేను ముందు ఎట్లుంటుండే ఇప్పుడు ఎట్లున్నా చూడు. అంటే వేరే అమ్మాయిలు పడాలి నాకు.
So you need some girls
Yeah, I need more girls, not some more.
more. Okay so
Yeah, I need more girls. ఆమె ఏంటిదంటే ఆమె చేసే పనులు కూడా తప్పు ఉన్నాయి. ఆమె వీడియోలు కొట్టేటప్పుడు ప్రతిసారి అపోజిట్ వాళ్ళని భయపెడుతుంది, అమ్మాయిలను మెసేజ్ చేయకుండా, మనతో మాట్లాడకుండా.
అది కామన్ కదా.
It's common, but I can, I will.
yeah So guys ఇప్పటి నుంచి సాయిగాడు లాయల్ బాయ్ కాదు ప్లే బాయ్ అంటుండు, అంతేనా?
I'm not a play boy, I'm loyal boy with play boy.
Okay me clarity ఉందా? నా క్లారిటీ ఉంది, సరస్వతి మాట్లాడదాం,
నీకేమైంది? ఓడి పెడుతుండ అట్లా అట్లా.
అది అట్లా వచ్చేస్తుంటుంది. సో గాయస్ వెళ్దాం నాకు మేము మాకు మా చెల్లితో మాట్లాడుకుంటాం, మా చెల్లికి నేను సంధానించుకుంటాం.
ఏడికి? సరే పో, నన్ను డ్రాప్ చేయము కూడా దెంకేమంటే నేను.
అమ్మ గడికి ఒకరు కెమెరా పట్టుకొని వస్తారు ఏంది స్వామి ఈరోజు నన్ను అందరు చెక్కేద్దాం ఫిక్స్ అయిపోయి ఉంటారు.
సాయిగడ వచ్చిండు కదా కింద, నాకు నేను చూసిన నీ కార్లో కూర్చున్నాడు.
మరి రావాల్సింది వచ్చి చూస్తే వచ్చి మాట్లాడు.
చూసినా కలిసిన మాట్లాడేది ముందు అయిపోతున్నా మళ్ళీ.
ఈ అమ్మ మళ్ళీ సాయిగాడేనా?
ఇప్పుడే నిలబెట్టుకుని పోయిండ్రా, కిందే ఉన్నాడు వాడు.
ఏంటి ఇప్పుడే మనకి క్లాస్ బీగలే కానీ వాడు ఏదో మాట్లాడిండు, దీంతో మాట్లాడాలని వచ్చిన ఏం నాకు అర్థమవుతలేదు.
ఒరే ఇద్దరు కదా అర్థం కాడు, కామెంట్లలో దెంగుతున్నారు ఇద్దరు కోసం.
ఆడేమో వదిలేసిన అంటాడు, అమ్మతోడు అంటాడు. కావాలంటే రికార్డింగ్ వినిపిస్తా నీకు.
ఈ మొన్న వదిలేది
నేను సనని వదిలేసాను సన ఏమన్నా తెలుసా, నేను వేరే అమ్మాయితో తిరుగుతా, ఎంజాయ్ చేస్తా లైఫ్.
నేను కూడా వదిలేసిన. వాడు తిరుగుతుండు నిజంగానే.
వాడు ఇది కూడా అన్నాడు, నేను లాయల్ ప్లే బాయ్ అవుతా అన్నాడు. లాయల్ ప్లే బాయ్ అంటే ఏం చెప్పు, నిజాయితీగా ప్లే బాయ్ లా ఉంటాడు అంటాడు. ఆయన లైట్ తీసుకో వదిలేదని
వాడు నువ్వు నీ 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 వాడిని నీలాగా అవుతాడు అంటున్నావు డైరెక్ట్. నువ్వు లాయల్
నాకన్నా మించి అవుతాడు దొంగ పువ్వుడాడు. అమ్మో నేనంటే నాకన్నా జాగా అవుతాడు. నాకు రెండు మూడే.
ఇప్పుడు ఏదో పత్తిగా Sana నాకు నువ్వే కావాలి, నువ్వు తప్ప నాకు ఎవరు లేనట్టు ఫీల్ అవుతుందా?
ఏ ఏ పాపం వాడు ఇప్పుడు లాయలే ఉన్నాడులే కానీ
అబ్బా అక్కడ లాయల్టీ
వాడు ఓపెన్గా
నేను
చెప్పు, వాడు లాయల్టీ, వాడు లాయల్టీ చెప్పు.
వదిలేసినా అని చెప్తున్నాడు కదా.
వదిలేసిన అసలు వద్దంటాడు, వీడియో కొట్టుకో అంటుండు, ఏమేమో అంటున్నాడు.
సరే వదిలే మనం.
కొట్టేసి మళ్ళా మరి నేను కూడా చెప్తున్నా, మరి నువ్వెందుకు
ఎందుకు వదిలేస్తా సుల్లి గారిని? 4 సంవత్సరాలు ఉన్నాడు, 4 సంవత్సరాల నుంచి ఇద్దరం కష్టపడి ఉన్నాం. అలాంటిది వాడు ఈజీగా ఆహా ఇష్టపడి విడిపోడు.
కష్టపడి ఉన్నప్పుడు ఇష్టపడి విడిపో అయిపోతుంది కదా.
ఒకవేళ విడిపోయినా సరే ముడ్డ ఉడిపేస్తాడు, ఫిక్స్ అయిపో.
వాడు వద్దన్నప్పుడు ఎందుకే గొర్రె?
వస్తే ప్రేమ అంటే కలిసి ఉన్నా లేకున్నా అట్లా చేసినాం అనుకో వాళ్ళకి ఉన్న
నేను
అవ్వా
ఇంట్రెస్ట్ పోతే దూరంగా ఉంటేనే
మనిషి అట్లా కాదు, నేనేం చేస్తా తెలుసా, మనిషి మనిషిలా ఉండొద్దు, వాడు బతకొద్దు నన్ను వదిలేస్తుంటే. ఎందుకంటే నేను వాడు వేరే అమ్మాయితో పోతాడంటే నేను అది ఊహించుకోలేను. సో వాడైనా చచ్చిపోవాలి, నేనైనా చచ్చిపోవాలి, ఇద్దట్లో ఎవరైనా ఒకరే బతకాలి, లేదంటే ఇద్దరం చచ్చిపోవాలి
అదేం శాడిజమే, వాడే
నువ్వే
అంతే మరి.
అప్పుడు మగవాళ్ళకి ఉన్న ఇంటెన్షన్ వీళ్ళని చేసుకోవాలన్న ఇది ఒకవేళ పెళ్ళైనా కూడా ఆ ఫీలింగ్స్ ఉండవు, వేరే ఉంటది.
వద్దంటాడు నువ్వు రా అంటావు.
ఉండకపోని ఇప్పుడు అంటే ఇప్పుడు హ్యాపీ తిరుగుతావా నన్ను వదిలేసి, నేను ఊరుకోవాలా? కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు నా గురించి నీకు తెలియదా?
అంటే వాడు ఇంకా లవ్ చేస్తున్నాడు,
నేను చేస్తున్నాను చెప్పలేదా నీకు?
మరి చేస్తున్నా అని చెప్తలేవు.
అదేమన్నా సాడిజం చూపించాలి వాడు వేరే వాళ్ళతో ఎందుకు హ్యాపీ.
సాడిజం
ఇందాక వాడు వచ్చినప్పుడు కూడా అదే చెప్పిందిరా.
వదిలేస్తే అయిపోతుంది కదా, ఎవరి కర్మ వాడు చేస్తాడు, ఎందుకు ఇవన్నీ?
నేను అట్లా వదిలే, నా కర్మతోటి ఆడు చచ్చిపోవాలి, అదే కరెక్ట్.
అది తప్పది. అట్లయితే ఇట్లయితే మనం ఎరుపుకోవడం.
పిచ్చి వేస్తే విషయం పెట్టేస్తా నేను తీసుకొచ్చి, నీకు తెలియదు నా గురించి.
అయితే అమ్మా ఈ చెప్పితే అర్థం కాదు, దేని దిమాగ్ మాట్లాడి మాట్లాడతావు. వాడేమో ఉన్నకాడు ఉండక నిన్ను నాటకాలు తింటున్నావు అని చెప్పేసి నిన్ను వచ్చి మీద మీద చేస్తాడు, నువ్వేమో వాడు కొడితే నవ్వుతావు.
మీద మీద చేసిన పర్లేదులే కానీ
నీకు కావాల్సింది కదా, నువ్వు అందులో కూడా రొమాన్స్ ఎత్తుక్కుంటావే, అందులో కూడా రొమాన్స్ ఎత్తుక్కుంటారు ఎర్రిపుకు దానిలాగా.
తిట్టొద్దు
బాబోయ్ దీనికి ఏం చెప్పాలో అర్థమవుతలేదు.
అక్క. నేను ఒకటే చెప్తున్నా, ఆ అబ్బాయి నన్ను వదిలేసిండు అనుకో, ఎవరిపైనా ఫిక్స్ అయిపో, ఎంతమంది పెద్దోళ్ళైనా కానీ వాళ్ళు మాత్రం నేను మొట్ట కుడిపేస్తే ఇదైతే ఫిక్స్ అయిపో.
అదే కాడ ఏమన్నాడంటే
ముడ్డ ఉడపడం అంటే ఇట్లా ఏం చేస్తావు, ప్రాసెస్ ఎట్లుంటుంది అది చెప్పు.
ఏం చేస్తా తెలుసా, నాకు నచ్చినట్టు చేస్తా.
నీకు నచ్చినట్టు ప్రాసెస్ ఏంది?
ఏం చేస్తా అనుకుంటున్నావు? వాడి గురించి ఇష్టం వచ్చినట్టు ఇంటర్వ్యూలు ఇస్తా, వాడి మీద కేసు పెట్టి వాడేస్తా, వాడు ఏడా తిరుగుతాడు పోలీసులు పట్టుకొని పోతా.
ఇది ఇది మంచి చేద్దామని వస్తే నేను మునుగుతున్నా,
అది నా రియాలిటీ, అర్థమైందా?
నువ్వు మనం ఎందుకు పుడతాం, మనం అప్పుడు ఎటు పోము.
అర్థమవుతుందా?
సాయిగడికి చెప్పాను, సాయిగడికి చెప్తాం,
ఫస్ట్ నీకే ఇస్తా.
ఆడు ఎంతరా ఎంతైనా బావ అవుతాడు కదా, ఎందుకు
సనాకి చెప్పాలి నేను
అన్నా అట్లా ఎట్లా అన్నా అంటే నేను వాడు వేరే హ్యాపీగా ఉంటే నేను ఏడ్చుకుంటూ తుడుచుకుంటుండాలా?
నీకెందుకు? ఎందుకు నువ్వు కూడా వేరే అబ్బాయిని పట్టుకో.
నీకు వద్దంటున్నావు కదా.
నేను అట్లా వద్దు, నాకు వద్దు కాదు, నాకు కావాలి.
ఇది ఫిక్స్ అయిపోయింది. నేను గొర్రెగా వచ్చి ఏదో పెద్ద వీళ్ళకి చేద్దాం, సమస్య చేద్దాం అనుకో, నేను మడుగు.
నాకు పిచ్చి చేసిన మీ ఇద్దరిని కూడా కలిపి పెట్టేస్తా.
అరే వాడు ఏం చెప్తున్నాడు అంటే ప్రేమగా చెల్లి నీ లైఫ్ నువ్వు చూసుకోవే, మంచిగా
ప్రేమ మనం రాయల్ ఉండాలి, రాయల్టీ మనం. ఈ అవ్వ మనం తగ్గద్దు.
నువ్వు దూరంగా ఉండు, వాడికి బుద్ధి వస్తుంది అని చెప్పడానికి వస్తే
నేను ఈ అమ్మ 3 రోజుల నుంచి 3 నెలల నుంచి దూరంగానే పడి చేస్తున్నాం కదనే.
అట్లా కాదు, వాడి కాంటాక్ట్ అవ్వకు, వాడి వాడి లైఫ్ చూసుకో.
అంటే ఇప్పుడు నన్ను దెంగేమంటున్నావు ఇండైరెక్ట్ గా.
అరే పిచ్చా, వాడే తెంగేసిండు కదనే, ఆడు ఉండలేడు కదా ఈడ.
సేమ్కు ఏ నీ అవ్వ బయటకు కొడితే అర్థమైంది అని చెప్పేది. మనకంటూ ఒకటి ఉంటది కదా, మనం ఎందుకు ఇట్లా వెనకాల పడాలంటున్నా.
నేనేమి ఇంకా పడట్లేదు.
వెనకాల పడుతున్నావు చూసే వాళ్ళు చెప్పారా? ఆడ వదిలి తెగుతా అంటే ఇది ఏమంటుంది, శాడీ చూపిస్తా అంటే మరి ప్రేమ కాదు అది.
సాడిజం చూపిస్తా అంతే మరి. అంటే నన్ను ఇన్ని రోజులు నాతోటి కలిసి తిరిగిన రోజులు అవన్నీ నేను ఎట్లా మర్చిపోతా, వాడేమో మర్చిపోతాడేమో మరి.
ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఫీల్డ్లో మీరు నువ్వు ఒక అజయ్ పాండే బెటర్ తెలుసా, ఈజీ మంచిగా నీట్గా కూర్చొని విడిపోయినాం బ్రేకప్ అన్నారు.
అట్లా నీట్గా కూర్చొని విడిపోతే ఎట్లా హ్యాపీగా ఉంటా బ్రో నేను ఫ్యూచర్లో?
ఉన్నాయా? నేను అది లేదు.
నువ్వు ఉంటావు.
అవు నీ గుండె మీద చేసేటప్పుడు పండు హ్యాపీ లేదు ఇప్పుడు.
లేదు అట్లే ఉంటుంది, టార్చర్
లేదు ఏ లేదు.
ఓ ఇది మాత్రం 200% అబద్ధం.
చూపిస్తారు మాకు, టార్చర్
ఈ ఆడవాళ్ళంతా ఆడవాళ్ళు సామా ఇంత ఒకటే, ఆడవాళ్ళు అంతే, ఆడ బ్యాచ్ ఎంత.
అది టార్చర్ చేస్తుంది రా. అరే నువ్వు హ్యాపీ, నువ్వు కూడా హ్యాపీగా ఉండవు. ఏదో ఒక దగ్గర గుర్తొచ్చినప్పుడు ఆ బాధ అనేది ఉంటుంది,
ఇంతకుముందు ఈడ వండుకుంటే అదేమన్నా తెలుసా, పాపమే వండుకుంటూ లేపకండి అని అన్నది.
ఉంటది కొంచెం ఎథిక్స్ ఉంటాయి. ఇప్పుడు నీ సరే సడన్ గా పండు యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో, చూడు తీసుకోలేకపోతావు. ఎథిక్స్ ఉంటాయి, ఫీల్ అంటే మన కోసం చేసినవి, మన మీద ప్రేమ చూపించినవి.
ఇప్పుడు నేను అంత సిన్సియర్గా లవ్ చేసిన Sai అన్ని వాడి కోసం ఇన్ని చేతులు కోసుకున్నా, ఇంత ఇంత స్ట్రగుల్ అయిన లైఫ్లో అలా అని నన్ను వదిలేసి ఈజీగా వాడు పోయి వేరే అమ్మాయితో ఉంటా అంటే నేను ఒప్పుకోవాలా?
ఒరే వీళ్ళు మొట్ట కొట్టుకునే రకాలే కానీ మంచిగా కలిసి ఉండి మంచిగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ నా పిల్లల్ని చదివించుకోవాలి, నా పిల్లలు మంచిగా అనే క్యారెక్టర్.
అబ్బా ఒకసారి ఒప్పి కదా పెళ్లి చేసేసుకుంటా ఇంకా ప్లీజ్.
నువ్వు ఆడొచ్చినా సరే తాళి పట్టుకుని వచ్చినా సరే నువ్వేమంటావు తెలుసా, పోరా సుల్లి నేను ప్రాంక్ చేసినా అంటావు. ఆడికైతే ఆడికి ఆ ఫీలింగ్ కూడా రాదు నీ మీద. ఆఖరికి అంతే. నువ్వు అంత చిల్లరగా బిహేవ్ చేస్తావు, చిల్లరదానా చేస్తావు.
ఆడు మీ తమ్ముడికి ఒకటే మాట చెప్తున్నారే Sai Kiran, గుర్తుపెట్టుకో, నన్ను కాదనుకో నువ్వు ఒక అమ్మాయి నా ముంగడు తీసుకొని రా, అప్పుడు రా నేను నిన్ను వదిలేస్తా, సరేనా?
నువ్వు ఒకటే.
అప్పుడు తీసుకురా, అప్పుడు వదిలేస్తా,
తీసుకొస్తే టార్చర్ చూపిస్తావే, తీసుకొస్తే బ్లాక్ మెయిల్ చేస్తావు ఆ పిల్లని.
చెయ్యను వదిలేస్తా.
ఆగో పిల్లని తిడుతుంది ఎట్లా పడితే అట్లా. కానీ Sai గారు వేరేతో మాట్లాడడమే పాపం రా, వాళ్ళని అటాక్ చేస్తుంది, పండు అటాక్ చేసినట్టు లంజ అది బూతులు మాట్లాడుతుంది. ఆ ఒక Sai గారి లైఫ్లోకి ఇంకో అమ్మాయి రావాలన్నా రాలేదు, అమ్మ Sana చంపేస్తుంది అమ్మ కొట్టి ఆ బూతులతో.
Sana చంపే వాడు పొరపాటున నాకు తెలియకుండా పెళ్లి చేసుకోమని ఫిక్స్ అయినా ఆ పెళ్లి మండపంలో పోయి నేను వదిలిపెట్టుకుంటా తెలుసా నీకు? నా గురించి తెలుసు కదా నేను నీకు ఒక అమ్మాయి
ఏ సాయిగా, నీకు నిజంగా దమ్ముంటే నువ్వు ఒక అమ్మాయిని తెచ్చుకో, దాని చెల్లిని కూడా తెచ్చుకో.
అది నీకు సెట్ చేసుకోవడానికి.
సింగిల్ కదా నేను, ఓకేనా?
ఓకే.
ఫస్ట్ ఒక అమ్మాయిని నువ్వు తీసుకొని రా. నేనే చెప్తున్నా, నేను వదిలేసి వెళ్ళిపోతా. అట్లనే నేను మొడ పోయి కూడా పోతా. రెండు చెప్తా, ఒక్కటి ఎందుకు చెప్తా?
సమాప్తం. నేను పోతున్నా, వద్దుగా నాకు వద్దు ఇటు.
నువ్వు వాడితో తిరిగినా అనుకో, ఇద్దరిని కలిపి పెడతావు అండి.
నేను తిరిగామ్మా, వాడు అమ్మాయి తెస్తే పోతా కానీ నేను ఎందుకు పోతా, నాకు అవసరం లేదు. చెప్పురా పుగా.
చేసుకో.